Hi friends, welcome to cine family two. Guppedantha Manasu serial heroine Raksha Gowda. Raksha Gowda ఈ సీరియల్లో వసుధార క్యారెక్టర్లో నటిస్తూ మంచి పేరును, గుర్తింపును అండ్ సక్సెస్ను అందుకుంటుంది. ఈ మధ్య వసుధార సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటూ తనకు సంబంధించిన ప్రతి అప్డేట్స్ని ఎప్పటికప్పుడు షేర్ చేస్తూ ఉంటుంది. వసుధారకు ఫ్రీ టైం కుదిరినప్పుడల్లా తన ఫ్రెండ్స్తో కలిసి హాలిడే వెకేషన్ ట్రిప్కి వెళ్తూ ఉంటుంది. అయితే రీసెంట్గా guppedanthamanasu serial heroine Vasudhara holiday vacation ట్రిప్ని ఎంజాయ్ చేస్తున్న కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ను షేర్ చేసింది. ఆ ఫొటోస్లో వసుధార మోడర్న్ లుక్లో అక్కడ ప్లేసెస్ని చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ క్యూట్గా ముద్దుగా కనిపించింది. ఆ ఫొటోస్ చూసిన వారంతా బ్యూటిఫుల్ అండ్ లవ్లీ ఏంజల్ అంటూ కామెంట్ చేస్తున్నారు. మీకు కూడా guppedanthamanasu serial heroine Vasudhara real life latest photos మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా సినీ ఫ్యామిలీ టూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.